భయపడవలసిన అవసరం లేదు. వారు అన్నారు కదా, వీరన్నారు కదా అని ప్రార్థన మానేయకు, స్తుతి ఆరాధన మానకు. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆరాధన మానకు, స్తుతి మానకు, ప్రార్థన మానకు. ఎన్ని ఆటంకాలు వస్తే అంత ఎక్కువగా ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ స్వరము వినటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ స్వరము విని, మొర విని యేసయ్య ఏమన్నాడు తెలుసా? ఆ గ్రుడ్డివాణ్ణి నా యొద్దకు తీసుకురండి అన్నాడు. అతని మొరపెట్టకపోతే, అతని కేకలు వేయకపోతే, అతని దేవుని స్తుతించకపోతే, ఎవరో ఏదో అన్నారని ఆగిపోయి ఉంటే, మొరపెట్టకుండా ఉంటే దేవుడు తనను పిలిచేవాడా? Praise the Lord. కృంగిపోవద్దు. దేవుని నువ్వు మొరపెట్టగలిగితే, పిలవగలిగితే, ప్రార్థించగలిగితే యేసయ్య నీ మొర విని నిన్ను బాగు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు తన్ను అడుగు వారికి ప్రతి వారికి ఆయన దయచేసేటటువంటి వాడు. తనను పిలుచు ప్రతి వారికి సహాయం చేసే సహాయకుడు ఆయన. ఆయన ఒక్కడే సహాయకుడు, ఆయన ఒక్కడే సర్వశక్తి.